Hello, welcome back to my channel Shiva Ganga food and Ayurveda vlogs. ఏం లేదు, ఈరోజు మీకు మొగతనం లేని వారి కోసము ఒక తైలాన్ని ఎలా తయారు చేసుకుంటారు అనేది నేను చూపిస్తున్నాను. అది పుట్టుకతోని కూడా పుడుతూనే మొగతనం లేని మగపిల్లల కోసమైనా కానీ, మొగతనం సరిగా లేని వాళ్ళ కోసం కూడా ఈ తైలాన్ని ఉపయోగించుకోవచ్చు అండి. ఏం లేదు, ఓ నేను చూపించేది మీకు ఎల్లిగడ్డలు. ఇవి తెలుసు కదా, చిన్నుల్లిపాయలు అని అంటారు, ఎల్లిగడ్డలు అంటారు కదా. ఈ ఎల్లిపాయల్ని మనం పొట్టు తీసుకోవాలండి శుభ్రంగా, ఏం లేకుండా పొట్టు తీసేసి దంచి రసం తీయాలి. వాటర్ మాత్రం పోయొద్దండి ఎట్టి పరిస్థితుల్లో. దంచి రసం తీసుకోవాలి. ఎల్లిగడ్డ రసం తీసుకొని ఒక అర గ్లాసు ఎల్లిగడ్డ రసానికి ఒక అర గ్లాసు నువ్వుల నూనెను కలపాలి. స్వచ్ఛమైన నువ్వుల నూనెను మాత్రమే కలపాలి. మంచిగా కలిపి గిలకొట్టాలి. గిలకొట్టి సన్నని సెగ మీద దీన్ని పొయ్యి మీద పెట్టి మనం కాచాలండి. కాస్తే అది కొద్దిసేపటికి ఈ ఎల్లిగడ్డ రసము మనము నువ్వుల నూనెతో ఏదైతే కలిపినామో అది మొత్తము ఎల్లిగడ్డ రసం అంతా ఎగిరిపోయి ఓన్లీ నువ్వుల నూనె మాత్రము, తైలం మాత్రము మనకు మిగులుతుంది అన్నమాట. అట్లా మిగిలిన తైలాన్ని మాడిపోనియద్దండి. మళ్ళీ ఎల్లిగడ్డ వేసి రసము మనం నువ్వుల నూనె ఏదైతే మిక్స్ చేస్తామో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మాడనియకూడదు. మాడితే దాని పవర్ పోతుంది. అయితే జాగ్రత్తగా దగ్గరుండి ఆ తైలాన్ని తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము అప్పలు కాలిస్తే కాలిని అని ఎట్లా మనకు తెలుస్తుంది, ఇది కూడా అలానే తెలుస్తుంది అనమాట. అయితే బురుసు అన్నది తగ్గిపోతుంది, చిట్పట్ చిట్పట్ అన్నది కూడా పోతుందండి. పోయి మనకు తైలం మాత్రమే మనకు కనిపిస్తుంది. ఎల్లిగడ్డ జస్ట్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత, కాలి కాగిన తర్వాత దాన్ని తీసి దించుకొని వడగట్టుకోవాలి. వడగట్టి చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో, శుభ్రమైన గాజు సీసాలో దీన్ని నిల్వ పెట్టుకోవాలి. వింటున్నారా అండి? నిల్వ పెట్టుకొని మొగతనం లేని మగవారికి కానీ, పుట్టుకతో మొగతనం లేని వాళ్ళు కానీ, అసలు పుట్టుకతోనే మొగతనం లేకుండా పుట్టిన వాళ్ళు కానీ, ఈ నూనె తయారైన నూనెని ఓన్లీ టూ త్రీ డ్రాప్స్ మాత్రం వాళ్ళ యొక్క అంగానికి మర్దన చేసుకోవాలి. మర్దన అంటే గట్టిగా కాదండి, ఇష్టమున్నట్టు రాసుకుంటే పొక్కులు వచ్చేస్తాయి. మీద మీద ఇట్లా రాయాలండి. రోజు రాస్తూ ఉండంగా వాళ్ళకి నపుంసకత్వం అన్నది పోతుంది. పోయి మంచి మగవాళ్ళలాగా తయారవుతారండి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకంటే మాది అనువంశిక మూలిక వైద్యం కాబట్టి, మా వారి అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ నుంచి కూడా ఈ వైద్యం నడుస్తుంది కాబట్టి, ఇట్లా ఎంతోమంది మొగతనం లేని వాళ్ళకు కూడా మొగతనం వచ్చింది ఈ ఆయిల్తోని. కావాలంటే మీరు కూడా ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఎట్టి పరిస్థితుల్లోనూ. షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, మళ్ళీ కామెంట్ పెట్టండి. ఏదన్నా డౌట్లు ఉంటే మాత్రం అడగండి, నేను తప్పకుండా చెప్తానండి. ఈ ఆయిల్ని మాత్రం ఇష్టం ఉన్నట్టు రాకొద్దు, మామూలుగా మీద మీద మర్దన మాత్రం చేసుకోవాలి. సరేనా? ఉంటానండి, బాయ్.